పడ్డారు. వాళ్ళందరూ ఆశించడంలో తప్పు లేదు, కానీ ఎలా ఫీల్ చేయగలరు బలమైన తెలుగుదేశం పార్టీ ఉండగా?
అంటే ఈ అవమానాలు అవమానాలు అంటే ఓకే, రాజకీయాలు ఉన్నాక ప్రత్యర్థులు ఇవన్నీ ఉంటాయి. కానీ మీరు చెప్పేది ఎలా ఉందంటే కొంచెం ఒక మొరటి సామెత చెప్పాల్సి వస్తుంది.
ఉమ్.
ఏది మొదటి దానికే పెళ్లి కాలేదంటుంటే ఆ కడదానికి కళ్యాణం అన్నట్టుగా అసలు తెలుగుదేశం పార్టీయే ఒక తీవ్రమైనటువంటి అసంతృప్తిలో వాళ్ళే కుత కుత ఉడుకుతున్నారు అంటుంటే ఇంకా మిత్రపక్షంగా లేకపోతే ద్వితీయ స్థానంలోనూ తెలుగుదేశం జనసేన సంగతి ఏంటని, జనసేన పార్టీలో కూడా తీవ్రమైన అసంతృప్తి ఉంది ఉంది ఇంకా you take it from me.
ఉమ్.
ఎందుకుందంటే రెండు రకాలుగా ఉంది, రెండు స్థాయిల్లో కూడా ఉంది. రెండు స్థాయిల్లో అంటే ఒకటేమో మీరు కూడా నిన్న రాత్రి చర్చ పెట్టినట్టుగా ఉన్నారు, స్థానిక స్థాయిలో కార్యకర్తలు ఎవరి ప్రాధాన్యత, ఎవడు ఫ్లెక్సీ కట్టాడు, ఎవడి బొమ్మ పెట్టాడు, లేకపోతే వాళ్ళు వస్తే ఎవరు ముందు నిలబడ్డారు, ఫోటోకి ఎవరు, ఇది ఇది ఒకటి.
ఉమ్. అవును.
ఆ విషయంలో ఓకే అండి, ఎవరి అస్తిత్వం ఎవరి ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు ఫైట్ చేస్తుంటారు, ఇది జరుగుతూనే ఉంటుంది, జరగాల్సిందే అని ఇద్దరు ఒప్పుకుంటారు. అది జరగకపోతే ఇంకా పార్టీ ఏముంది, తెలుగుదేశానికి దాసోహం అని మేము వదిలిపెట్టలేము, జనసేన వాళ్ళు కూడా వదిలిపెట్టలేరు, ఇది ఓకే. కానీ పదవులు ఆరు మూడు ఒకటి ఫార్ములా అన్నారు. ఇప్పుడు ఆరు ఫార్ములాలోనే ఇరవై ఏడు వేలు వాళ్ళకే మునిగిపోతుంటే మందాగా ఎక్కడికి వస్తుంది? చాలా కీలకమైన ఒక వ్యక్తి, తరచూ మనకు ఈ ముఖ్యమైన నాయకులతో ఇద్దరు ముగ్గురు నాయకులతో కనబడే ఒక వ్యక్తి కూడా ఇలాంటి ఒక తీవ్రమైన అసంతృప్తి అంటే ఏం జరగడం లేదు, థింగ్స్ are not moving, కదలిక లేదు, కలయిక లేదు, అది ఇక్కడ ప్రశ్న.
ఉమ్. ఉమ్.
ఏదో జనసేనలో ఇంకోటేమో కింద నుంచి పవన్ కళ్యాణ్ బేస్ అది ఇంకా కొంచెం డిఫరెంట్ కదా. తెలుగుదేశం అంటే నలభై ఏళ్ళ నుంచి పా ఉంది, పాలక పార్టీ, బలమైన వర్గాలు, కార్పొరేట్ లాబీలు అన్నీ ఉన్నాయి. జనసేన ఏమో బేసిక్గా పవన్ కళ్యాణ్ ఆయన పట్ల ఉన్న అభిమానము, రెండోది సామాజిక పునాది, రెండింటి మీద కట్టిన ఒక భవనం అది. సో వాళ్ళు చాలా అసంతృప్తికి గురవుతున్నారు. ఇప్పుడే మనం కనుక సెటిల్ చేసుకోకపోతే ఇంకా ముందు ముందు మరింత పలచన చేసేస్తారు. కాబట్టి తొందరగా జరగాలి. కీలకమైన స్థానాలు లేకపోతే కీలకమైన బాధ్యతలు మన దగ్గర వస్తాయా లేదా, ఇది ఒక పెద్ద చాలా అసంతృప్తి. ఈ అసంతృప్తి ఎవరి దగ్గర ఎక్స్ప్రెస్ చేయాలని, తెలుగుదేశం పార్టీలో అన్న కనీసం పైనుంచి కింది వరకు ఒక స్ట్రక్చర్ ఉంది.
ఉమ్. అవును.
ప్రతిదీ పేపర్లో తెప్పించడం, ప్రతిదీ కంప్యూటరైజ్ చేయడం, ప్రతిదానికి ఒక ఇది ఇవన్నీ ఉంటాయి, మీడియా కూడా చెప్తూ ఉంటారు. జనసేనకు వచ్చేసరికి అక్కడ ఏకో నారాయణ, జనసేనాని జన జనసేన జనార్దనుడు ఒకడే కదా, ఏం చెప్పినా పవన్ కళ్యాణ్ చూడాల్సిందే, పవన్ కళ్యాణ్కు మొరపెట్టుకోవాల్సిందే.
ఉమ్. అవును.
ఆయన కూడా మొదటిసారి ఒక ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చారు, కీలకమైన పదవిలో ఉన్నారు, ఈ సమస్యలు కూడా వచ్చాయి. చంద్రబాబును గౌరవించటము, బీజేపీతో మంచి, వీటన్నిటి మధ్యలో ఆయన కూడా దీనికి తగినంత సమయం ఇవ్వటం కానీ అసలు దీని మీద సీరియస్ థాట్ సీరియస్ థాట్ నడిచింది అనేది కూడా సార్ ఎవరు
మరి మరి ఏ ఈయన ఏం సర్ది చెప్తాడు సార్ పవన్ కళ్యాణ్ గారు? అసలు వ్యూహం ఏమై ఉండాలి? ఆయన కూడా ఖచ్చితంగా కాపాడుకోవాలి కదా కేడర్ని.
ఆయన ఎక్కువగా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, మనం చాలా కష్టాలు పడి వచ్చాము, మొదటిసారి మనము కీలక స్థానంలోకి వచ్చాము, దీన్ని సేవ్ చేసుకోవాలి. ఆయన తన్నేను విరాళాలు ఇస్తాను, నేను వస్తాను అని అంతవరకు ఆయన వ్యక్తిగత పాత్ర, వ్యక్తిగత దాతృత్వం కొంతవరకు ఆగుతుంది. కానీ తదు రాజకీయం అక్కడికి సమస్య వస్తుంది. అలాగే చేరేవాళ్ళు కూడా మేము జనసేనలో చేరుతామని వస్తుంటే వాళ్ళందరినీ చేర్చుకుంటే అది కూడా తెలుగుదేశం పార్టీకి అసంతృప్తికి దారితీస్తుంది. నేను ఈ మాటలు చెప్తే మళ్ళీ మా మధ్య ఏదో తేడాలు పెడతారు అది ఇది కొంతమంది, అలా ఆ ఉద్దేశాలు ఏం మనకు లేవు. We are only reporting or we are only dealing with certain things. ఇవి బలంగా, చాలా బలంగా వినిపిస్తున్నవి. నేను మీకు మైల్డ్గానే మాత్రమే చెప్తూ ఉన్నాను. ఎలా సెటిల్ చేస్తారు అన్నది ఒక పెద్ద ప్రశ్నగానే ఉంది పవన్ కళ్యాణ్ ముందు కూడా. తదుపరి కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి? ఇంకొక సమస్య కూడా ఉంది. నిన్న మనం విశాఖపట్నం ఇష్యూ చర్చించినట్టు బీజేపీ స్పందించట్లేదు. ఈ దీంట్లో రాజకీయ కోణం కూడా ఉంది, మన చర్చలో తర్వాత వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఫైనాన్షియల్ డిమాండ్స్ ఇంకోటి ఇట్లాంటి వాటి అన్నింటిలో కూడా వేగంగా వాళ్ళు స్పందించి మేమున్నాము, చేయూత ఇస్తామన్నది లేదు. ఇస్తారు ఇస్తారని వీళ్ళు చెప్తూ రావటమే కానీ ఈ పని చంద్రబాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా చేశారు, తీరా ఏం చేయలేదని బయటకు వచ్చారు. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ ఒక లింక్ కదా ఎన్డీఏలో బాగా. మొన్న చూడండి పురంధేశ్వరితో సహా అందరూ అభినందనలు చెప్తూ ప్రకటనలు చేశారు, రాష్ట్రానికి బాగా సాయం. తర్వాత మేమేం ఇంకా నిర్ణయానికే రాలేదు. నిన్న ఆ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నిన్న ఇచ్చాడు మెమోరాండం రెండు రాష్ట్రాల తరఫున. అందుకని పవన్ కళ్యాణ్ కూడా కే ఆయన వీలైనంత వరకు పవన్ కేంద్రాన్ని ఏమనకూడదు, గత ప్రభుత్వం అనే వరకు ఆయన ఆగుతున్నాడు. సో మమ్మల్ని ఏమో కింద కొడుతున్నారు, మాకు కుదరట్లేదు, మాకు యంత్రాంగం లేదు, మేమేం చేయమంటారు? ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది. వీటన్నిటి మధ్యలో ఎక్కడ ఒక మీటింగ్ పాయింట్ ఏంటి అనేది తెలియని పరిస్థితి. ఇంకా అంభంలో కుంభం అని వీళ్ళిద్దరు ఇలా ఉంటే మళ్ళీ ఆయన బీజేపీ వాళ్ళు ఎంతసేపు వాళ్ళిద్దరికే ఫోకస్ వస్తుంది, మనం అవ్వట్లేదు అని. అందులో పురంధేశ్వరి ఏమో తెలుగుదేశం కొంత సన్నిహితం అని ఇదివరకు పేరు తెచ్చుకున్నారు, ఇప్పుడు ఆమె ఎంపీ అయ్యారు కదా, తొందరగా ఆమెను అధ్యక్ష పదవి నుంచి తీసేసి కొత్త అధ్యక్షుడిని పెట్టాలి, అధ్యక్షుడిని అధ్యక్షురాలను.
అవును
సో బీజేపీ ఇప్పుడు ఒక అధ్యక్ష పదవి అన్వేషణలో ఉంది. అధ్యక్షుడిగాన్ని అన్వేషించి పెట్టాలంటే మళ్ళీ ఏ సామాజిక తరగతి నుంచి పెట్టాలి, ఏ ప్రాంతం నుంచి పెట్టాలి, చీఫ్ మినిస్టర్ ఫేస్ పెట్టాలా?
అవును.
ఇప్పుడు ఇద్దరు చీఫ్ మినిస్టర్, ఒక చీఫ్ ఒక డిప్యూటీ ఉండగా మళ్ళీ ఇంకో చీఫ్ మినిస్టర్ ఫేస్ అని బీజేపీని ఫోకస్ చేసుకుంటే ఏమవుతుంది? ఇలాంటి ప్రశ్నలు కూడా బీజేపీ ముందు కూడా ఉన్నాయి. సో this is కూటమికి సంబంధించిన ఒక పరిస్థితి.